ఇజ్రాయేల్ ప్రజలు ఎర్ర సముద్రం ముందు నిలబడి బోరు ఏడుస్తున్నారు, బోరున విలపిస్తున్నారు. ఏం చేశాడు దేవుడు? మోషే నీ కర్ర పైకెత్తయ్యా అన్నాడు. రెండు పాయలైపోయాయి. ఎప్పుడు జరిగింది అది? రాత్రంతా ఆ గాలి సముద్రాన్ని కొడుతుంటే అది చీలుకుంటా వెళ్ళిపోతుంటే దాని మధ్యలో నడుచుకుంటూ వెళ్ళిపోయారంటే ఉదయం అయ్యేదరికి అద్దరికి వెళ్ళిపోయారంటే. రాత్రంతా సముద్రంలో నడిచారు, సూర్యుడు ఉదయించేసరికి అవతలికి వెళ్ళిపోయారంటే. ప్రతి ఇంటా సంతోషం ఉండాలంతే. అది ఏ కార్యమైనా కానీ, అది ఎంత గట్టుదైనా, ఎన్నేండ్ల నుంచో, ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచా, అరవై ఏండ్ల నుంచా, ఎన్నేండ్ల నుంచి ఎదురు చూస్తున్న కార్యమైనా సరే ఈ ఉపవాసాలలో పటాపంచలైపోవునగాక. ఆయన చేయి విడిచి దేవుడు కా. నువ్వు ఏడుస్తుంటే చూస్తూ ఊరుకునేవాడు కా. నువ్వు అంగలారుస్తుంటే మౌనంగా ఉండేవాడు కాదు. నీ కన్నీటికి, కన్నీటితో విత్తిన విత్తనానికి విస్తారమైన పనలు నీ చేతికి రాబోతున్నాయి.